విశ్వాసులు పరిశుద్ధాత్మలో పాలివారు.
అది వచ్చేసాడు బిడ్డ నువ్వు బాప్తిసం పొందగానే.
ఏమంటే మన పరిశుద్ధాత్మను ఎప్పుడు పొందుతాం? రక్షణ పొందిన క్షణంలోనే.
దేవుని ఆత్మ రక్షింపబడిన క్షణంలోనే వస్తాడు.
యేసుక్రీస్తు వారిలో నేను విశ్వాసం ఉంచితే నేను పరిశుద్ధాత్మ అనే వరాన్ని పొందుకుంటాను.
పరిశుద్ధాత్మ అభిషేకం పొందటం అనంటే యేసుక్రీస్తుని నీ సొంత రక్షకుడిగా అంగీకరించటం మాత్రమే.
యేసుక్రీస్తుని నమ్మాం, పరిశుద్ధాత్ముడు మనలో ప్రవేశించాడు.
ఎందుకంటే క్రీస్తు ఇచ్చే బాప్తిస్మలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు.
బాప్తిస్మంలోనే పరిశుద్ధాత్మ ఉంటుందా? ఏంటి భయ్యా ఇలా ఉన్నారేంటి భయ్యా? ఒకడేమో ఎంగేజ్మెంట్ అంటాడు, ఇంకొకడు బాప్తిస్మం పొందిన వెంటనే పరిశుద్ధాత్మను పొందుకుంటామంటాడు, ఇంకొకడు మరుక్షణమే పొందుకున్నామంటాడు, ఇంకొకడు చర్చికొస్తున్నామంటే పరిశుద్ధాత్మను పొందుకున్నాం కాబట్టే అంటాడు, ఇంకొకడు సువార్తను నమ్మగానే పరిశుద్ధాత్మను పొందేసుకుంటామంటాడు. ఈ దినేష్ భయ్యా లాంటి వాళ్ళైతే
యేసు ప్రభు అని చెప్పేసి ఎప్పుడైతే మనం పిలుస్తామో అది మొట్టమొదటి నిదర్శనం ఏంటంటే పరిశుద్ధాత్మను పొందారు అన్నదానికి. ఏంటంటే
ఈ వచనం ప్రకారం యేసును ప్రభువు అన్నవారంతా ఆత్మను పొందినవారేనా? చాలా మంది హిందువులు ఈ ఫోటో చూపించి ఈయన ఎవరు అని అడిగితే యేసు ప్రభువు అంటారు. కొందరైతే యేసు ప్రభువుని మా ప్రాంతంలో ప్రకటించకూడదు అంటారు. యేసును ప్రభువు అన్న వీరంతా ఆత్మను పొందేసుకున్నట్లేనా? మేడగది మీద నుండి పేతురు ప్రసంగిస్తే ఇంచుమించు మూడు వేల మంది ప్రభువునందు విశ్వాసముంచారు. ఇప్పుడు మేము ఏం చేయాలి అని అడిగారు. మీరు మారు మనసు పొంది బాప్తిస్మం పొందండి అని చెప్పాడు. అప్పుడు ఆత్మను పొందుకుంటారు అని చెప్పాడు. ఇంకా ఆత్మని పొందని వీళ్ళు క్రీస్తుని ఎలా అంగీకరించారు? తమ తప్పుల్ని ఎలా తెలుసుకుని పశ్చాత్తాపడ్డారు? చెప్పండి. పరిశుద్ధాత్ముడు ఒప్పిస్తాడు అంటే మనలో ఉండి అని మాత్రమే కాదు, ఎదుటి వారిలో ఉండి కూడా మనల్ని ఒప్పిస్తాడు. పేతురులో పరిశుద్ధాత్ముడు ఉండి అతని వాక్యం విన్నవారిలో అనేకులను ఒప్పించాడు. బాప్తిస్మంలోనే పరిశుద్ధాత్మ ఉంటే సమరయలో ఫిలిప్పు బాప్తిస్మం ఇచ్చిన వారు, కొరింథీలో పౌలు బాప్తిస్మం ఇచ్చిన వారు బాప్తిస్మం పొందిన వెంటనే పరిశుద్ధాత్మను ఎందుకు పొందుకోలేదు? చాలా వచనాల్ని అక్షరానుసారంగా తీసుకునే స్కాలర్స్ ని, మహాపరిశోధకుడైన విపి లాంటి వారిని అడుగుతున్నాను. ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసముంచు, అప్పుడు నీవు నీ ఇంటివారు రక్షణ పొందుదురని పౌలన్నాడు. చెరసాల అధికారి విశ్వాసముంచితే అతని ఇంటివారు ఎలా రక్షించబడతారు? చెరసాల అధికారి విశ్వాసముంచితే రక్షణ పొందేస్తాడా? బాప్తిస్మం పొందనక్కర్లేదా? పరిశుద్ధాత్మను పొందనక్కర్లేదా? చెప్పండి. ఇంకో ప్రశ్న, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో బాప్తిస్మం పొందండి, అప్పుడు పరిశుద్ధాత్మను వరంగా పొందుతారని రాయబడింది. అంటే తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో బాప్తిస్మం పొందితే పరిశుద్ధాత్మను పొందుకోలేమా? ప్రభువు నామంలో ప్రార్థిస్తే రక్షణ అని రాయబడింది. రక్షణకి ఇది సరిపోతుందా? సమాధానం చెప్పండి.
చెప్పండి చెప్పండి.
ఒక్కొక్కడు ఒక్కో వచనాన్ని పట్టుకొని విశ్వాసుల్ని ఆత్మలేని వారిగా చేసేశారు. అన్ని వచనాలను విశ్వాసులు పరిశుద్ధాత్మను పొందిన సందర్భాలను ఒకే చోట కూరిస్తేనే కదా నిజమేంటో తెలుస్తుంది. లవోదికియా సంఘం ఎలాగైతే దేవుణ్ణి కలిగి లేకుండా దేవునితోనే ఉన్నామనే భ్రమలో ఉందో, అలాగే ఈ మేధావులు ఆత్మ విరోధుల వలన ఆత్మ కలిగి లేని సంఘాలన్నీ తాము ఆత్మ కలిగి ఉన్నామనే భ్రమలో బ్రతికేస్తున్నారు.
వాక్యం వినడం వలన విశ్వాసం వస్తుంది. విశ్వాసం ద్వారా ఆత్మను పొందుకుంటాం. ఆత్మను పొందుకోవడం వలన మనకున్న విశ్వాసంలో స్థిరపడతాం. అందుకే ఆత్మ వరాల్లో ఫలములో విశ్వాసం చేర్చబడింది. బాప్తిస్మమే పొందని కొర్నేలి ఇంటి వారు పరిశుద్ధాత్మను ఎలా పొందుకున్నారు? కొత్త నిబంధనలో ఎక్కడైనా బాప్తిస్మం పొందితే పరిశుద్ధాత్మను పొందేసినట్లే అని రాయబడిందా? కొత్త నిబంధనలో ఎవరైనా బాప్తిస్మం పొందిన వెంటనే ఏ ప్రయత్నం గానీ ప్రార్థన గానీ చేయకుండా పరిశుద్ధాత్మను పొందుకున్నారా? స్కాలర్లు, మేధావులు, అపాలజిస్టులు, పరిశోధకులు చెప్పండి. పరిశుద్ధాత్మ పొందడానికి బాప్తిస్మానికి సంబంధం లేదు. క్రీస్తునందు విశ్వాసముంచి పరిశుద్ధాత్మ కొరకు ప్రార్థించేవారంతా బాప్తిస్మం పొందినా పొందకపోయినా ఆత్మను పొందుకోవచ్చు.
ప్రతి విశ్వాసి
విశ్వాసులైనటువంటి ప్రతి విశ్వాసికి వర్తించేటువంటిది.
సంఘంలో అడుగుపెట్టామంటే అది ఆత్మ వలనే అంటున్నారు కొందరు. యూదా రాస్తూ మొదటి శతాబ్దంలోనే ఆత్మలేని ప్రకృతి సంబంధులు సంఘంలో ఉన్నారని చెప్పాడు. ఈ వచనం చదవలేదా మీరు? దొంగ అపోస్తులు, దొంగ బోధకులు ఉన్నారు, ఇది కూడా చదవలేదా? లవోదికయ సంఘం కోసం చెప్తూ అసలు ఆ సంఘం అంతట్లో కూడా ఆత్మే లేదు, వారు దేవుణ్ణి చర్చి బయట ఉంచేసి లోపల తమకంటే గొప్పవారు లేనట్లు ఉప్పొంగుతున్నారు అని దేవుడు రాయించాడు. ఇంకొన్ని సంఘాల్లో చాలా మంది కనీసం మారు మనసు కూడా పొందలేదు. అందరూ పేరుకు సంఘమే, కానీ ప్రభువు దృష్టికి మృతులు.
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పన్నెండో అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు చదువుతారా? ఉన్నటువంటి మాట ఏంటి? మనమందరము ఒక్క ఆత్మ ద్వారా ఒక్క శరీరములోనికి బాప్తిస్మము పొంది ఉన్నాము. మా యాక్ట్నే baptism of the Holy Spirit అన్నాడు.
శరీరములోనికి ఒక్క ఆత్మయందే బాప్తిస్మము పొందితిమి.
ఒకటో కొరింథీయులు పన్నెండవ అధ్యాయం పదమూడవ వచనం చూపించి క్రీస్తు శరీరంలోనికి వచ్చామంటే ఆత్మ వలనే వస్తాం, కాబట్టి బాప్తిస్మం పొందినప్పుడు పరిశుద్ధాత్మను పొందేస్తామని చెప్తున్నారు. భయ్యా, మీరు పుస్తకాలు మానేసి బైబిల్ చదవండి, అప్పుడు అర్థమవుతుంది.
బైబిల్ చదివి చస్తే మనకి బాగా అర్థమై ఉండేది.
అసలు ఈ వచనం నీటి బాప్తిస్మం పొందినవాడు ఆత్మ బాప్తిస్మం కూడా పొందేసినట్లు అని చెప్తుందా? ఆత్మ బాప్తిస్మం పొందితేనే కాని క్రీస్తు శరీరంలోనికి చేర్చబడము అని చెప్తుందా? స్కాలర్స్ సమాధానం చెప్పండి. ఈ వచనం ప్రకారం ఒకడు నీటి బాప్తిస్మం పొందితేనో, చర్చికి వస్తేనో, కానుక ఇస్తేనో దేవుని సంఘ సభ్యుడు అవ్వడు. అతడు ఆ చర్చి దృష్టిలో మాత్రమే సంఘ సభ్యుడు, దేవుని దృష్టిలో కాడు. ఒకడు నీటి మూలముగా ఆత్మ మూలముగా జన్మించినప్పుడే క్రీస్తు యొక్క సంఘంలోనికి సభ్యుడవుతాడు. పైగా ఈ వచనం ఆత్మను పొంది వరాలతో నింపబడిన కొరింథీయులతో చెప్పబడింది. ఎన్నో విషయాల్లో మీరు సత్యం చెప్తారు కాబట్టి మీరంటే మాకు గౌరవం. కానీ ఎందుకు భయ్యా ఆత్మ విషయాలు మాట్లాడతారు? అవి మీకు తెలీదు. తీపి అనేది ఎలా ఉంటుంది? మాటలతో వివరించగలమా? నొప్పి అనేది ఎలా ఉంటుంది? పుస్తకాలు చదివి తెలుసుకోగలమా? అనుభవిస్తేనే తెలుస్తుంది. ఆత్మ కూడా అంతే. ఆత్మను ఎలా పొందాలి? ప్రార్థించండి, ప్రభువును స్తుతించండి, ఆయనను అడగండి, మనసారా ప్రభువును గనపరుస్తూ పాడండి, ఉపవాసం ఉండి ప్రార్థించండి, ఆరాధన కూడికల్లో పాల్గొనండి, ఆత్మపూర్ణులతో ప్రార్థన చేయించుకోండి. వీటిలో ఏదో ఒక విధానంలో మీరు ఆత్మను పొందుకుంటారు.
అన్ని ప్రయత్నాలు చేయండి. మా సంఘంలో కొందరు వాక్యం విని ఇంటికి వెళ్ళిన తర్వాత దర్శనాలు చూడటం ప్రారంభించారు. వాక్యం ఆసక్తిగా శ్రద్ధగా వినేటప్పుడు కూడా ఆత్మను పొందుకునే అవకాశం ఉంది. తనను అడుగువారికి ఆయన నిశ్చయముగా తన ఆత్మనిస్తాడు. సాతాను ఈ యుక్తిగలవారిని వాడుకొని ఆత్మను గురించి అడగకుండా మిమ్మల్ని ఆపేస్తున్నాడు. ఇక నుండి అడగండి. ఒకవేళ మీరు ఆత్మను పొందేశామని మీకు మీరే అనుకుంటే ఒకసారి దేవుణ్ణి అడిగి పొందుకున్నారో లేదో రూఢీ చేసుకోండి.
మరియు మీరు కుమారులై ఉన్నందున నాయనా తండ్రి అను అని మొర్రపెట్టు తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయములలోనికి పంపెను.
మీలో ఎవరు అబ్బా తండ్రి అని మొరపెట్టి ప్రార్థిస్తున్నారు చెప్పండి. మీలో ఎవరు ఆత్మ ప్రేరణతో ప్రార్థిస్తున్నారు? ఆలోచించండి. మీరంతా పరిశుద్ధాత్మలో బాప్తిస్మం పొందారో లేదో స్వపరీక్ష చేసుకోండి. మిమ్మల్ని మీరు మోసం చేసుకోవద్దు. క్వాలిఫికేషన్లు, డిగ్రీలు అన్నీ కాసేపు వదిలేసి సామాన్యులుగా ప్రభువుతో ఏకాంతంగా గడపండి. ఆత్మ పొందిన వారి గురించి బైబిల్ ఏం చెప్పిందో ఒక్కసారి ధ్యానించండి, మీకే అర్థమవుతుంది. ఆత్మ విరోధులు, దుర్బోధకులు సంఘంలో స్వైర విహారం చేస్తున్న ఈ సమయం.